వైకాపా ప్రభుత్వ అక్రమాలపై చర్యలు తీసుకోవడంలో జాప్యం చేయట్లేదు. అన్ని విషయాల్లో చట్టబద్ధ ప్రక్రియని అనుస అనుసరిస్తున్నాం. చట్టాన్ని అనుసరించకపోతే ప్రతీకార రాజకీయాలు చేస్తున్నారంటారు వైకాపా నేతలు. అక్రమ మద్యం, ఇసుక ల్యాండ్ మాఫియాలపై చర్యలు తీసుకుంటామని ఎన్నికల సమయంలో తెదేపా, భాజపా, జనసేన సంయుక్తంగా చెప్పాయి. ప్రస్తుతం వాటన్నిటిపై దర్యాప్తు జరుగుతుంది. తప్పు చేసిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. మద్యంపై దర్యాప్తు జరుగుతుంది. అందులోనూ విషయాలు బయటకు వస్తే ప్రజలే ఆశ్చర్యపోతారు అని తెదేపా ప్రధాన కార్యదర్శి, ఏపీ విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. వివిధ కేంద్ర మంత్రులను కలవడానికి ఢిల్లీకి వచ్చిన ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
మంచి ఫలితాలు వస్తే భారతదేశానికి మనం తీసుకెళ్ళొచ్చని మంత్రి గారు చెప్పారు. ఇంకో పక్కన కుమారస్వామి గారు కలిసినప్పుడు ఆయన నేను పర్సనల్గా కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఎంపీలు మేము అందరం కలిసికట్టుగా గత ఎనిమిది నెలలుగా చాలా కష్టపడ్డాం. మీ అందరూ తెలుసు, వైజాగ్ వెళ్ళినప్పుడు ఎంపీలతో ఎమ్మెల్యేలతో మేము అందరం కూర్చున్నాం, మాట్లాడాం, ఎట్లా రివైవ్ చేయాలి, ఆప్షన్స్ ఏంటి మన ముందల అని డిస్కస్ చేసి అక్కడ నుంచి ఒక పద్ధతి ప్రకారం, అంటే భారతదేశంలో ఎక్కడ జరిగిన విధంగా పద్ధతి ప్రకారం మేము ఆ ప్రాజెక్ట్ని రివైవ్ చేసే దానికి దాదాపు కేంద్ర ప్రభుత్వం నుంచి పదకొండు వేల కోట్ల ప్లస్ నిధులు తీసుకురాగలం అంటే అది మెటిక్యులస్గా ప్లాన్ చేసాం. కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు, హోంమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు, కుమారస్వామి గారు, ఉన్న ఎంఓఎస్టీఎల్ వర్మ గారు సహకారంతో మేము అది సాధించాం. దానివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో కూడా హోప్ వచ్చింది. ఎస్, డబుల్ ఇంజిన్ సర్కార్ అద్భుతంగా పనిచేస్తుంది, దీనివల్ల ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు మళ్ళీ రాబోతుందని ప్రజలు కూడా గుర్తించారు. ఇట్లా కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పాం. మంత్రి గారు కూడా మేము అందరం మాట్లాడిన తర్వాత అనుకున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఇస్తున్న పెడుతున్న పెట్టుబడి కానీ, ఆంధ్ర రాష్ట్రం పెట్టుబడి కానివ్వండి, ఎకనామిక్ యాక్టివిటీ ద్వారా తిరిగి వడ్డీతో సహా చెల్లిద్దాం, మంచిగా మేనేజ్ చేద్దాం, ఇంకొకసారి నష్టాల్లోకి ఈ ప్లాంట్ వెళ్ళకూడదు, మంచి మేనేజ్మెంట్ తీసుకొద్దాం, క్లోజ్గా మానిటర్ చేయ చేద్దామని మేము అందరం కలిసికట్టుగా నిర్ణయం తీసుకుంటాం జరిగింది. అంతేకాకుండా ఆర్సెలర్ మిత్తల్ ప్రాజెక్ట్కి కావాల్సిన రా మెటీరియల్ లింకేజు మిగతా అంశాలపైన కూడా మేము చర్చించాం. దానికి ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన మినిస్ట్రీ సహకారం ఉంటుందని ఆయన హామీ ఇస్తాం జరిగింది. త్వరలోనే ఆ ప్రాజెక్ట్ కూడా భూమి పూజ చేద్దామని మంత్రి గారు చెప్తాం జరిగింది.
అంటే వైజాగ్ స్టీల్ విషయంలో, ఆర్సెలర్ మిట్టల్ రెండింటి విషయంలో ఒకటి వైజాగ్ స్టీల్ ప్రైవేట్ పరం కావద్దు అనేటువంటి నమ్మకం మాకు ఇంకా కలగట్లేదు. ప్రైమ్ మినిస్టర్ చెప్తే తప్ప మేము నమ్మమని చెప్పి అంటున్నారు. ఇంకొకటి, దీన్ని కిల్ చేయడం దీన్ని కిల్ చేయడం కోసమే ఆర్సెలర్ మిట్టల్ ప్రాజెక్ట్ తీసుకొస్తున్నారని చెప్పారు.
ఎవరు అంటున్నారు? ఒక్క నిమిషం అండి, ఎవరు అంటున్నారన్న ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, ఎవరు మీరు నలుగురు చెప్పిన దానికి మీరు నన్ను ప్రశ్నిస్తే ఎట్లండి?
కార్మికులే చెప్పారు.
ఏ కార్మికులు? కార్మికులతో మన వచ్చి కలిసారు, అందరు సంతోషంగా ఉన్నారు, రివైవ్ చేసాం. అరే స్టీల్ మినిస్టర్ వచ్చి ఇంకా ప్రైవేటీకరణ చేయమని చెప్తే ఇంకేం కావాలండి? నాకు అర్థం అవుతుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి దాదాపు పదమూడు వేల కోట్లు ప్లస్ మేము పెట్టుబడులు పెడుతున్నాం. ఎవరి కోసం పెడుతున్నాం? ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పెడుతున్నాం, స్టీల్ ఫ్యాక్టరీని కాపాడుకునేదానికి పెడుతున్నాం, కార్మికుల కోసం పెడుతున్నాం. ఇంకెందుకు డౌట్ అండి?
సార్, దానికి రా మెటీరియల్ క్యాప్టివ్ మైన్స్ లేవు అనేది ఒక ప్రధాన ఆరోపణ.
ఆర్సెలర్ మిత్తల్ కూడా క్యాప్టివ్ మైన్స్ లేదే. I'm sorry to say, but Arcelor మిత్తల్కి captive mines లేదే sir. The reason the reason for Visakha steel plant ఇంత నష్టపోయి